Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 16వ భాగాన్ని వినేద్దాం. ఆపు గౌతమ్, ఇంకా ఈ లవ్ స్టోరీ ఆపు అంటూ కోపంగా చూసింది గౌతమ్ వైపు నందు. ఏమైంది? నువ్వే కదా చెప్పమన్నావు, నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పావు. ఎస్ చెప్పాను, కానీ నా మొగుడు రొమాన్స్ చేయటం వింటుంటే నాకు కోపం ఇంకా బాధ కూడా వచ్చేస్తుంది. ఈ లవ్ వద్దు, కానీ సిరి అసలు ఎందుకు వరుణ్ణి వదిలేసిందో అది మాత్రమే చెప్పు. గౌతమ్ నవ్వి, వరుణ్ లైఫ్లో సెటిల్ అవ్వలేదని తనని కాదని వాళ్ళ నాన్న చూసిన అబ్బాయిని యాక్సెప్ట్ చేసింది. నందు షాక్ అవ్వి, ఏంటి గౌతమ్ నువ్వు చెప్పేది నిజం నందు? అసలు సిరి ఆ గొడవ జరిగిన తర్వాత వరుణ్ణి యాక్సెప్ట్ చేసిందా లేదా? యాక్సెప్ట్ చేయడం ఏంటి, ఇద్దరూ లవ్ చేసుకున్నారు, కానీ ఏం లాభం? సిరి మైండ్ సెట్ వరుణ్కి ఒక్కోసారి అర్థమయ్యేదే కాదు. సిరి కోసం చెప్పాలంటే ఒక్క మాటలో వాళ్ళ నాన్న ఏది చెప్తే తను అదే చేస్తుంది. ఒక్క నిమిషం గౌతమ్, అంటే వరుణ్ శ్రీనివాస్ గారికి నచ్చలేదా? నచ్చలేదు. కానీ ఎందుకు నచ్చలేదు? స్వయాన మేనల్లుడు, ఇంకా తనకి డబ్బు, అందం, పరపతి అన్నీ ఉన్నాయి కదా, మరి ఇంకెందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఈ ముక్క వెళ్ళి నేరుగా వరుణ్ అడుగు, కరెక్ట్ ఆన్సర్ ఇస్తాడు నీకు. నందు నవ్వి, చెప్పటం సంగతి పక్కన పెట్టు, మీ ఓడు యాటిట్యూడ్తోనే నన్ను చంపేస్తాడు, ఇంకా తన లవ్ సంగతి ఏం చెప్తాడు, ముందు నువ్వు చెప్పు. నిజం నందు, ఆ రోజు సిరికి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. సిరి వరుణ్కి ఫోన్ చేసి చెప్పలేదు, కానీ వరుణ్ లవ్ చేస్తున్నట్టు అందరికీ తెలుసు కదా. సురేఖ గారు ఫోన్ చేసి చెప్పారు. ఆ రోజు నైట్ వరుణ్ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు, కానీ ఏం మాట్లాడారో తెలీదు. కానీ వరుణ్ మాత్రం మనిషిగా లేకుండా బయటికి వచ్చి ఇంకా అందరికీ దూరంగా, చివరికి తన తండ్రికి పోటీగా కంపెనీ పెట్టి ఈరోజు ప్రపంచం మొత్తం తను గుర్తించేలా పేరు తెచ్చుకున్నాడు. నీకు ఒక విషయం చెప్పనా నందు? ఏంటి అన్నట్టు చూస్తుంది. వాడు ఏదైనా సీరియస్గా తీసుకుంటే చివరికి ప్రాణం పోయినా వదలడు. నీ విషయంలో నువ్వు వాడికి సీరియస్ తెప్పించు, అది గొడవలా కాదు, నీ గురించి వాడు సీరియస్గా ఆలోచించేలా. అస్తమాను వాడితో గొడవ పడడం మానేయి ముందు. గౌతమ్ ఒక్కటి చెప్పనా, వరుణ్కి నాకు తెలిసి నేనంటే ఏదో ఒక మూలన ఉన్నాననే అనిపిస్తుంది. సిరి కారణంగా తను నాకు దూరంగా ఉన్నాడేమో. అది నువ్వు అనుకుంటే సరిపోదు, వాడు అనుకోవాలి. నీకో విషయం తెలుసా, వాడు సిరిని మర్చిపోలేక ఈ బిజినెస్లో తన సత్తా చాటాడు. అంతేకాదు, సిరి ఎక్కడ ఎవరితో హ్యాపీగా ఉందో తనకి అసలు ఏమీ తెలుసు. అంతేకాదు, వాడు ఇప్పటి వరకు ఎదురు చూస్తుంది సిరి కోసమే. ఏదో ఒకరోజు వచ్చి తన చేతిని పట్టుకుని తనతో ఏడడుగులు వేస్తుందన్న చిన్న ఆశ. నందు నవ్వి, నిజంగా తనకి వరుణ్ ప్రాణమైతే ఆ రోజే వరుణ్ చేతిని పట్టుకోకపోయినా నిశ్చితార్థం వద్దని వరుణ్ కోసం ఎదురు చూసేది. సిరిని నేను తప్పుపట్టడం లేదు, తను ఒక సాటి ఆడదానిలా ఆలోచించింది.
గౌతమ్ అర్థం కానట్టు చూస్తాడు. అవును గౌతమ్, ఏ అమ్మాయి అయినా వచ్చేవాడికి జాబ్ ఉండాలి, తనకంటూ గుర్తింపు ఉండాలని ఆలోచిస్తుంది. నువ్వు కథ అంతా చెప్పకపోయినా శ్రీనివాస్ గారి ఉద్దేశం ప్రకారం సిరి నడుచుకుంది. ఆయన ఒక తండ్రిలా తన కూతురు భవిష్యత్తు కోసం అలా చేశారు. అలా అని మన వరుణ్ చేతకాని వాడని నేను అనటం లేదు. తన దృష్టిలో తండ్రికి తోడుగా ఇంటి బాధ్యతలు తీసుకోవాలి అనుకున్నాడు. తను ఎందుకు అలా అన్నాడో మీకు తెలుసు, కానీ సిరికి తెలియదుగా. అందుకే శ్రీనివాస్ గారు వరుణ్ జల్సా చూసి వరుణ్ హార్ట్ హట్ అయ్యేలా మాట్లాడారేమో అనిపిస్తుంది. ఒక రకంగా ఇందులో ఎవరి తప్పు లేదు, పరిస్థితులు అలా తీసుకుని వచ్చాయి. గౌతమ్ కాఫీ కప్ పక్కన పెట్టి సీరియస్గా నందు వైపు చూసి, నాంచకుండా చెప్పు, నిన్ను నేను ఒకటి అడుగుతాను అన్నాడు. ఏంటి అంది నందు. ఒకవేళ సిరి వచ్చినా నువ్వు వరుణ్ణి వదిలేస్తావా? చచ్చినా వదలను. అయినా ఇంకా మధ్యలో సిరి ఎందుకు వస్తుంది? తన లైఫ్ తను చూసుకుంది కదా. కానీ వరుణ్ తన కోసం ఇంకా ఎదురు చూడడం తన పిచ్చితనం అనుకోవాలి. తన కోసం నేను ఇక్కడ పడిచేస్తుంటే తనని కాదని వెళ్ళిపోయిన సిరి కోసం ఆలోచిస్తున్నాడు. ఈ నాటుకోడి పుంజుగారికి ఎలా అర్థమయ్యేలా చెప్పను నేను నా ప్రేమ గురించి? నాటుకోడి పుంజుని డైరెక్ట్గా వాడి దగ్గర అను, ఒక్కటిస్తాడు. నందు నవ్వి అంటాను, భయమేంటి? వరుణ్ వైఫ్ అంటే ఎలా ఉండాలి? తనలానే డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండాలి. ఇదంతా చాటుగా చూస్తున్న ఒక వ్యక్తికి చాలా కోపం వస్తుంది. నందు వైపు చూసి, నిన్ను వదిలే ప్రసక్తి అయితే లేదు నందిని, నీకోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను, అవసరమైతే నిన్ను చంపి నేను చస్తాను అంటూ అక్కడి నుంచి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. Thanks Gautam, అడగ్గానే తన కోసం చెప్పినందుకు. నేను కావాలని చెప్పాను నీకు. ఎక్కువ చేయటం మానేసి వాడి మనసుని గెలుచుకో. తేడా వచ్చిందంటే నీ మూతి నా చేతుల్లో పగులుద్ది. అంత ఛాన్స్ నీ వరకు నేను రానియన్లే అంటూ ఇద్దరూ నవ్వుతూ బయటికి వచ్చారు. రోడ్డు మీద ఎవరూ లేని ప్లేస్లో కారు ఆపి వరుణ్ సీట్ వెనక్కి వాలి కనులు మూసుకున్నాడు. నన్ను కాదని వెళ్ళిపోయావు. ఒక రకంగా నిన్ను కాదని నేను వచ్చేసాను, కానీ ఈ బాధ తట్టుకోలేక చస్తున్నాను. నా మీద నీకు ఆవగించంత నమ్మకం లేదా సిరి అనుకుని శ్రీనివాస్ గారి మాటలు తలుచుకున్నాడు వరుణ్. ఏంటి మామయ్య, తనని నేను ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకుంటాను. కానీ ఎందుకు సిరికి ఇష్టం లేకుండా వేరే వాడితో సంబంధం కుదిర్చారు? సిరిని అడిగారా ఒక్క మాట అయినా? అప్పుడే సిరి గదిలోకి వచ్చి శ్రీనివాస్ పక్కన నించుని తలను దించుకుని ఏడుస్తుంది. ప్రేమించాను అంటున్నావు, మరి నీకిచ్చి నా కూతురిని పెళ్లి చేస్తాను, ఏమెట్టి పోషిస్తావు నా కూతుర్ని? మీ నాన్న ఒక బిజినెస్ మ్యాన్, నేను ఒక మెకానిక్, మరి నువ్వేంటి? నీ జాబ్ ఏంటి? అసలు నువ్వెవరు? నీకంటూ గుర్తింపేది? ఎలా నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేయగలను? ఆ మాటకి వరుణ్కి కోపం వస్తుంది. అదేంటి మావయ్య అలా అంటున్నారు? మీ కంటికి నేను ఒక చేతకాని వాడిలా కనిపిస్తున్నానా? మా కంపెనీలో నేను జాబ్ చేయలేనా? నా తండ్రి కంపెనీ నేను చూసుకోలేనా? నాయుడు కూతురు విషయంలో జరిగిందే తన కూతురు విషయంలో జరుగుతుందన్న భయం ఒకవైపు, మరోవైపు వరుణ్ సిరిని ఎలా పోషించగలడన్న ఆలోచన ఒకవైపు. నీ తండ్రి కంపెనీ అది నీ తండ్రి కష్టార్జితం, అది నీ సొత్తు ఎలా అవుతుంది? అదేంటి మావయ్య, నేను జాబ్ చేయలేక బిజినెస్ చేయలేక కాదు, నా తండ్రికి నేను తోడుగా ఉండాలని నేను ఇలా ఉన్నాను.
కష్టం అంటే ఏంటో నీకు తెలీదు, రూపాయి విలువ ఏంటో నీకు తెలీదు. అలాంటిది సిరిని నీ చేతుల్లో పెట్టి నా కూతురు జీవితాన్ని నేను నాశనం చేయలేను. నీ తండ్రి కంపెనీ చూస్తున్నాను అంటున్నావు, అప్పుడు నీకు నీ ఆఫీస్లో స్టాఫ్ అందరికీ గుర్తింపు ఏముంది? గుంపులో గోవిందాలనే నువ్వు కూడా. చూడు వరుణ్, ఒక ఆడపిల్ల తండ్రిగా నాకు ఆలోచన ఉంటుంది కదా. నువ్వు చూస్తే ఎప్పుడు సరదాగా తిరుగుతావు, ఏది సీరియస్గా తీసుకో. పైగా నువ్వు ఏ జాబ్ చేయటం లేదు. ఎలా నా కూతురు నీకిచ్చి పెళ్లి చేయగలను? శ్రీనివాస్ మాటలకి వరుణ్కి కోపం వస్తుంది. కానీ ఒక్క మాట మాట్లాడు. సిరి వైపు చూస్తాడు. మామయ్య ఒక్కటి చెప్పండి, మీ కూతురు నేను బాగా చూసుకోనా? చూసుకోలేవు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇకపై సిరికి కూడా కనిపించకు. ఈ విషయం మన మధ్యనే ఉండాలి. ఇకనైనా జీవితం అంటే ఏంటో తెలుసుకుని బ్రతుకు, అప్పుడే నీకంటూ గుర్తింపు ఉంటుంది అంటూ సురేఖ వైపు చూసి గది నుంచి బయటికి వెళ్ళిపోతారు. వరుణ్ సిరి వైపు చూస్తాడు. సురేఖ బాధపడుతూ బయటికి వచ్చేస్తుంది. సిరి కంటి నిండా నీళ్లతో, చెప్పు, నన్ను ప్రేమించావు కదా, నా మీద నీకు నమ్మకం లేదా? మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అప్పటికే శ్రీనివాస్ గారు సిరి బ్రెయిన్ని పూర్తిగా వాష్ చేశారు తన మాటలతో. మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఎలా సిరి, నా మీద నీకు నమ్మకం లేదా? ఉంది, కానీ నాన్న చెప్పినట్టు నువ్వు లైఫ్లో సెటిల్ అయితే బాగుంటుంది వరుణ్. అప్పటికే ఈ మాటలు విని విసిగిపోయిన వరుణ్ కోపంగా సిరి చేతిని పట్టుకుని, సోది చెప్పకు, నీకు నేను కావాలా మీ బాబు కావాలా అంటూ కోపంగా చూస్తూ, నేను కష్టపడలేనా, నిన్ను బాగా చూసుకోలేనా, ఆ నమ్మకం నా మీద నీకు లేదా వరుణ్ అంటుంది. కానీ సమాధానం కావాలి, నా పేరుని జపం చేయకు, నాతో వస్తావా ఇప్పుడు? వరుణ్ మాటలకి సిరి షాక్ అవుతుంది. Varun, Siri say yes or no, నేను నీకు కావాలా వద్దా? మీ బాబు చెప్పినట్టు వాడిని పెళ్లి చేసుకుంటావా? వరుణ్, నాకు నువ్వు కావాలి. అయితే పద, నాతో వచ్చేయ్. నేను రాను అంటూ తలని దించుకుంది. సిరికి ఏమీ అర్థం కావటం లేదు. వరుణ్ దగ్గర ఉంటే కావాలనిపిస్తుంది, మరోవైపు తన తండ్రి మాటలు ఆలోచిస్తుంది. సిరి, నాకు చెత్తంతా అనవసరం, డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా. నేను నీకు కావాలా, నీకు మీ బాబు కావాలా? మా నాన్నే కావాలి అంటూ నేరుగా వరుణ్ కళ్ళలోకి చూసి చెప్తుంది. వరుణ్కి బాధ కలుగుతుంది. నా మీద నీకు నమ్మకం లేదా? సిరి మాట్లాడదు. ఎందుకో వరుణ్కి పట్టరాని దుఃఖం బాధ కలుగుతాయి. ప్రేమించిన అమ్మాయి కూడా తనని అర్థం చేసుకోలేదు అంటే ఇంకా తన మామయ్య ఎలా అర్థం చేసుకుంటాడు అని ఒక్క సెకండ్ కూడా అక్కడ ఉండకుండా శూన్యంలో ఉన్నట్టు బయటికి వస్తాడు. సిరి ఏడుస్తున్నా, నన్ను క్షమించు వరుణ్, నాకు నువ్వు కావాలి, నాన్న కావాలి. ఇద్దరిలో ఎవరు ఎక్కువ అంటే నేను నాన్నే అంటాను. కన్న ప్రేమని ఎలా వదులుకుంటాను, వదులుకోలేను. నువ్వు కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకుని ఏడుస్తూ నేల మీద చతికిల పడుతుంది. బయటికి వచ్చిన వరుణ్ భుజంపై శ్రీనివాస్ చేయి వేసి, నన్ను క్షమించు, నేను తప్పుగా మాట్లాడితే, కానీ ఏ తండ్రికైనా మనసులో ఉంటుంది కదా.
వచ్చేవాడికి ఉద్యోగం, కూతుర్ని ఎలా చూసుకుంటాడో అన్న నమ్మకం కలగాలి కదా. అది నీ మీద నాకు కొంచెం ఎందుకో కష్టంగా ఉంది. నీ ప్రేమ మీద నాకు నమ్మకం లేదు. అలాగే నువ్వు కూడా ఈ విషయం ఎవరికీ చెప్పకు, ఇంతటితో వదిలేయ్. వరుణ్ కంట్లో నీళ్లు తిరిగాయి. తన తండ్రి అడిగినప్పుడు సొంతంగా బిజినెస్ పెట్టాలన్న ఆలోచన వచ్చినా తన నిర్ణయం మార్చుకోవటం ఈ రోజున తనకి అది చేతకాని వాడిలా అందరి దృష్టిలో చూపిస్తుందని. కానీ సిరి మీద కోపం వస్తుంది. ఎందుకంటే తనకి అన్ని విషయాలు చెప్పాడు. బిజినెస్ చేయకపోవడానికి గల కారణం కూడా అన్నీ తెలిసిన సిరి ఈరోజు తన లైఫ్ కోసం తను చూసుకుంది అని కోపం వచ్చింది. ఎవరితోనూ గొడవ పడకుండా ఇంకా తన సత్తా ఏంటో తెలిసి అందరూ నోరు మూత పడాలని బిజినెస్ స్టార్ట్ చేశాడు. చివరికి అందరికీ దూరంగా ఉన్నాడు. అలా నెమ్మదిగా కళ్ళు తెరిచాడు వరుణ్. ఏ తండ్రి అయినా అలానే ఆలోచిస్తాడు కదా కూతురి భవిష్యత్తు కోసం. కానీ సిరి అనుకుని ఆగిపోయి తన బాధని గుండెల్లోనే దాచేశాడు. చాలాసేపు ఒంటరిగా కారులో కూర్చున్నాడు. రాత్రి కావటంతో నందు ఇంటికి బయలుదేరింది. సడన్గా కారు ఆగిపోవడంతో ఛ అనుకుని బయటికి దిగి చుట్టూ చూసింది. దూరంగా ఒక కారు కనిపించడంతో నెమ్మదిగా ఆ కారు వైపు అడుగులు వేసింది. లోపల ఉన్న వరుణ్ణి చూడగానే సంతోషం ఆగలేదు. వెంటనే అతని పర్మిషన్ అడగకుండానే డోర్ ఓపెన్ చేసి కూర్చుంది. ఆలోచనలో ఉన్న వరుణ్ నందు రాకని చూసి, ఏంటి నువ్వా? హా నేనే వరుణ్, నా కారు ఆగిపోయింది, చాలా లేట్ అయ్యింది. ఇప్పటికే నన్ను మా ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయవా? చేయను, మూసుకొని నా కారు దిగు, లేదంటే నా చేతుల్లో చస్తావు. అరే బాబా, లిఫ్ట్ కదా అడిగింది. హో, తమరికి నాటుకోడి పుంజులా కనిపిస్తేనే లిఫ్ట్ ఇస్తారా? వరుణ్ షాక్గా నందు వైపు చూశాడు. నవ్వుతూ కళ్ళెగరేసి వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకుని తల ఆంచింది. నిజంగా నువ్వు అలానే ఉంటావు. ఎలా అంట? చాలా క్యూట్గా, హాట్గా, హ్యాండ్సమ్గా అంటూ సూటిగా అతని కళ్ళలోకి చూసి రెప్పలు వాల్చేసింది నందు. వరుణ్ మాత్రం నందు మాటలకి షాక్ అయి ఉంటాడు. నందు అంత దగ్గరగా వచ్చి తన నుదుటిన తల ఆనించేసరికి అతని మనసులో ఏదో భారం తగ్గినట్టుగా అనిపించి వెంటనే ఆమె చుట్టూ చేతులు బిగిస్తాడు. ఫస్ట్ టైం తనని హగ్ చేసుకునేసరికి నందు పాప ఆనందానికి అవధులు లేవు. వెంటనే అతన్ని అల్లుకుపోయి కళ్ళు మూసుకొని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తుంది. జీవితాంతం ఇలానే ఉంటే ఎంత బాగున్ను, కానీ నువ్వు మాత్రం ఇంకా సిరి కోసం ఆలోచిస్తున్నావు. ఏం మనిషిరా బాబు, నువ్వు ఎదురుగా ఉన్న ప్రేమని కాదని నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన ప్రేమ కోసం పరితపిస్తున్నావు అనుకుని నెమ్మదిగా అతని జుట్టులోకి చేతులు పోనించి తన సుకుమారమైన వేళ్లతో నిమురుతూ, వరుణ్, పోయిన వాటి గురించి కాదు, నువ్వు ఒకప్పుడు ఎలా ఉండేవాడివో నాకు తెలీదు, కానీ నవ్వుతూ ఉండేవాడివని నాకు తెలిసింది. ఒక్కసారి నవ్వొచ్చు కదా, నీ నవ్వు చూడాలని ఉంది నాకు అంటూ అతని వైపు చూసింది. తను ఎక్కడ ఉన్నాడో ఆమెను ఎలా పట్టుకున్నాడో చూసుకుని వెంటనే నందుని వెనక్కి తోసి, ఏయ్ నువ్వేంటి నన్ను హగ్ చేసుకున్నావు? ఎంత ధైర్యం నీకు? అసలు నువ్వు ఆడపిల్లవేనా? నా కారు ఎక్కిందే కాకుండా నా మీద పడుతున్నావు.
మోచేతిని రుద్దుకుంటూ, కొంచెం కూడా జాలి లేదా నా మీద అలా తోసేశావు? ఎప్పుడు చూడు అరవటమే. అయినా నీ మీద పడి నిన్ను రేప్ చేస్తున్నట్టు ఎందుకు అలా తోసేశావు? చూడు నా చేతికి దెబ్బ తగిలింది నీ వల్లే. తిక్క తిక్కగా నా దగ్గర మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ముందు కారు దిగవే. నీ కారు పోతే నా కారు ఎందుకు ఎక్కావు? హే ఆపు ఇంక నీ లొల్లి. ఏదో నీ బంగారం నేను దోచుకున్నట్టు ఎందుకు అలా బీపీ తెచ్చుకుంటావు? ఎక్కువ మాట్లాడుకు, ఏం చేస్తానో నాకే తెలీదు. కనీసం ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా నీకు? కారు ఎక్కిందే కాకుండా నా మీద పడుతున్నావు అంటూ కోపంతో ఊగిపోయి పళ్ళు నూరుతున్నాడు వరుణ్. అంతే కోపంగా అంతలా పళ్ళు నూరకే, నువ్వు మాట్లాడుతుంది నందుతో, ఆ విషయం గుర్తుపెట్టుకో. నేను ఎవరు కూతుర్నో తెలుసా? సురేంద్రవర్మ కూతుర్ని. తేడా వచ్చిందంటే. ఆమె మాట పూర్తి కాకుండానే ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఏం చేస్తావే? ఊరుకుంటున్నాను కదా అని ఓ మీదకి వచ్చి పడుతున్నావు. నేను కానీ నీ మీద ఫోకస్ చేశానంటే నిన్ను నీ బాబుని కలిపి రోడ్డు మీద డ్యాన్స్ చేయిస్తాను. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేదంటే అంటూ చూపుడు వేలు చూపించి, నా దగ్గర వాయిస్ బేస్ పెంచావంటే చంపేస్తాను. కంటి నిండా మిరపకాయ ఘాటు చూపిస్తూ ముక్కు పుటాలు ఎగరేస్తూ, చంపే, ఎలా చంపేస్తావో నేను చూస్తాను అంటూ అతని షర్టు కాలర్ పట్టుకుని సూటిగా అతని కళ్ళల్లోకి చూసి, నిజంగా నన్ను చంపేస్తావా అంది నందు. ఆమె అలా అంటుంది కానీ ఆమె కంట్లో నీళ్లు, గొంతులో వణుకు. ఆమె మాటకి వరుణ్కి మాటలు రావు. తదేకంగా ఆమెనే చూస్తున్నాడు. కారు దిగు, లేదంటే బయటికి గెంటేస్తాను. ఇందులో అయితే డౌట్ లేదు. కోపంగా అతనికి దూరం జరిగి, ఆడపిల్లని ఎలా అర్ధరాత్రి ఒంటరిగా వెళ్ళగలను? డ్రాప్ చేయి వరుణ్, నా గురించి లిల్లీ కంగారు పడుతుంది, ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతున్నట్టుగా ఆమె చూసేసరికి కోపంగా కార్ స్టార్ట్ చేశాడు వరుణ్. వరుణ్ వైపు చూస్తూ, ఉఫ్, వీడి ప్రేమ గురించి ఎప్పుడూ లేనిది నన్ను నేను తగ్గించుకోవాల్సి వస్తుంది. చంపేస్తాడంట నన్ను. మా నాన్నని రోడ్డు మీద డ్యాన్సులు వేయిస్తావా? చూస్తూ ఉండు, నీతో కలిసి చేస్తా డ్యాన్స్ అనుకుని కోపంగా విండో బయటకు చూసింది. చాలా స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేసి నందు ఇంటి ముందు కారు ఆపాడు వరుణ్. అతని కోసం ఆలోచనలో ఉన్న నందు ఏదో శూన్యంలో చూస్తుంది. మెంటల్, బొట్టు పెట్టి చెప్పాలా కారు దిగమని? మీ ఫ్లాట్ వచ్చింది, కారు దిగు అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టాడు వరుణ్. మరి నన్ను అంటు వ్యాధి రోగిలా చూసినట్టు అలా చూడకు అంటూ కోపంగా వరుణ్ వైపు లుక్ ఇచ్చి కారు దిగి వరుణ్కి మనీ ఇద్దామని అతని వైపు చూసింది. అప్పటికే చంపేసేలా చూస్తున్నాడు. నీ వెధవ హెల్పింగ్ నేచర్ నీ దగ్గర పెట్టుకో, నా దగ్గర యూజ్ చేసావంటే లోపల ఉన్న ఎముకలు విరగ్గొడతాను. అవునా, అయితే ఎముకలు విరగ్గొట్టాల్సింది నావి కాదు నీవి. ఈ గొప్ప విద్య నేర్పింది తమరే కదా. ఛీ, నీకు అనవసరంగా లిఫ్ట్ ఇచ్చాను, నడి రోడ్డు మీద వదిలేయాల్సింది, దరిద్రం వదిలేది. వరుణ్ కూర్చున్న వైపుకి నడిచి విండో దగ్గర రెండు చేతులు పెట్టి, నువ్వు అలా చేయు వరుణ్, నువ్వు నా వరకు సూపర్ హీరో అంటూ అతని జుట్టు లైట్గా చెరిపింది. మళ్ళీ కోపంగా లుక్ ఇచ్చాడు. నందు చెయ్యి విసిరకొట్టి వెళ్ళిపోతానులే అంటూ కోపంగా చూసి లోపలికి వెళ్ళింది. అప్పటికే ఇదంతా బయటికి వచ్చిన లిల్లీ సినిమా చూసినట్టు చూస్తుంది. నందు వెళ్ళగానే కారు వేగంగా పోనిచ్చాడు వరుణ్.
ఇది కలా నిజమా? నువ్వు వరుణ్తో అంత క్లోజ్గా మాట్లాడావేంటే? కానీ వరుణ్ నిన్ను ఏమీ అనలేదా? సోఫాలో చతికిలపడి, ఏమీ అనకపోవటమా? పుట్టి పెరిగిన దగ్గర నుంచి నన్ను ఒక్క మాట కూడా అనలేదు మా నాన్న. కానీ వీడు మాత్రం తిట్టరాని తిట్లన్నీ నన్ను తిడుతున్నాడు. వీడిని ప్రేమలో పడేయటం చాలా కష్టమే బాబు. నీకు ఇప్పుడే అర్థమైందా? నాకైతే వరుణ్ ఫేస్ చూడగానే అర్థమైంది. వెరీ డిఫరెంట్ పర్సన్ మా హీరో. హీరో కాదే, నా ప్రేమకి వాడే విలన్ అంటూ కోపంగా ముక్కు ఎగరేసి, అనకూడదు అని ఆ కంత్రీగాడితో చాలా కష్టమే. వాడి లవ్ స్టోరీ విన్నాక నా మనసు నిండా వాడే నిండిపోయాడు. చెప్పాలంటే ఇంకా ప్రేమ ఎక్కువైపోతుంది. ఈ గుండెని మోయటం కష్టంగా ఉంది. గుండెని మోయలేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేయవే, బాగుంటుంది. లేదంటే బీరువాలో పెట్టేయి, అప్పుడు ఎవరూ తీయరు. పక్కన ఉన్న పిల్లో లిల్లీ మీదకి విసిరి, ఇప్పుడు వరకు వాడు ఫుట్బాల్ ఆడాడు, ఇప్పుడు నువ్వు మొదలుపెట్టావా? నందు, నువ్వు వరుణ్ పాస్ట్ తెలుసుకున్నావా? ఇప్పుడు అదే కదే చెప్తుండా తింగరదానా. ఎందుకు సిరి వరుణ్ణి వదిలేసింది? అసలు ఇద్దరి మధ్యన ఏం జరిగింది? ఇద్దరి మధ్యన చాలా జరిగాయి కానీ సిరి తన లైఫ్ కోసం తను ఆలోచించి నచ్చిన వాడితో లైఫ్ షేర్ చేసుకోవడానికి ముందడుగు వేసింది. కానీ మనోడు అక్కడే ఆగిపోయాడు. ఎందుకు ఆగిపోయాడే? నడవటం రాదా? నీ ఆటో పంచులు నా దగ్గర ఆపకపోతే జూ పార్క్లో వదిలేస్తాను నిన్ను. నన్ను విసిగించకే అంటూ వరుణ్ కోసం ఆలోచిస్తుంది. ఎలా నా ప్రేమని గెలిపించాలి? గౌతమ్ అడగగానే పాస్ట్ చెప్పాడు. కానీ అంతా విన్న తర్వాత వరుణ్ పెయిన్ తలుచుకుంటేనే బాధ అనిపించింది. ఏంటే ఏదో ఆలోచిస్తున్నావు? వాడిని ఎలా ప్రేమలో పడేయాలో అర్థం కావటం లేదే. ప్రేమలో పడేయకపోతే నేల మీద పడే మొత్తానికి దరిద్రం వదిలిపోతుంది. లిల్లీ అంటూ కోపంగా అరిచింది నందు. ఛ, ఈ ప్రేమ ఏంటో తెలియదు కానీ చివరికి ఈ బండదానికి కూడా నేను అలసైపోయాను అంటూ తన చేతిని చూసుకుంది. చేయి అంతా కమిలిపోయినట్టు అయిపోయేసరికి బాధగా అలానే పడుకుంది. వాడికి ఇప్పుడు అర్జెంటుగా పెళ్లి చేస్తామంటున్నావు, ఏమైంది సురేష్ నీకు అంటూ అతని పక్కన కూర్చుంది సునీత. ఇంకా ఎన్ని రోజులని వాడిని ఒంటరిగా ఉంచుతాం? అసలు సిరికి వాడికి మధ్యన ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. మా చెల్లి సురేఖ కూడా ఆ ఊరు విడిచి దూరంగా వెళ్ళిపోయారు. ఫోన్ కూడా చేయటం లేదు, చేస్తున్నా కలవటం లేదు. అప్పుడే లోపలికి వచ్చిన వసుంధర, వాడు అడిగినా నాకు చెప్పలేదు. సిరికి పెళ్లి చూపులు అని తెలిసి వెళ్ళాడు. ఆ రోజున నేను వేరే ఊరు వెళ్ళాను. చివరికి నాకు కూడా చెప్పలేదు అల్లుడు గారు. నాకు తెలిసి అల్లుడికి సిరికి వరుణ్ మధ్యన ఏదో జరిగే ఉంటుంది. మీరు చెప్పింది నిజమే అత్తయ్య. లేదంటే వాడు మీ అబ్బాయికి పోటీగా కంపెనీ పెట్టడం ఏంటి? ఆ రోజు నీ డ్రీమ్ ఏంటి అని మేమిద్దరం అడిగితే ఏమని సమాధానం చెప్పాడో నాకు ఇప్పటికీ గుర్తుంది. ఏం జరిగిందో తెలియదు కానీ నా కొడుకు మాత్రం మా ఇద్దరికి దూరంగా ఉంటున్నాడు అంటూ ఆలోచిస్తూ, మీరు వాడికి పెళ్లి చేస్తానంటున్నారు. సిరి ఏమవ్వాలి? సిరి ఎక్కడుందో తెలీదు. తనకి అసలు పెళ్లి అవ్విందో లేదో కూడా తెలీదు. పెళ్లి చూపులు జరిగిన తర్వాత తనకి పెళ్లి అవ్వకుండా ఉంటుందా? అసలు తనకి పెళ్లి చూపులు జరిగాయో లేదో మనకెలా తెలుసు? సిరి ఎక్కడుందో తెలీదు. వీడి మనసు సిరినే కోరుకుంటుంది. మీరు ఏకంగా పెళ్ళి అంటున్నారు. ఎందుకండి వాడి మనసుని బాధ పెట్టడం అవసరమా? ఎక్కడ ఉందో తెలియని సిరి కోసం వీడు ఎంతకాలమని బాధపడాలి సునీత? అది కాదండి, సిరి వస్తే అప్పుడు ఏం చేస్తారు? అవును సురేష్, సునీత చెప్పింది నిజమే. వాడు ఇన్ని రోజులు ఏ ఆడపిల్లని దగ్గరికి తీసుకుని రాలేదంటే సిరి కోసమే కదా. అయినా అన్నీ తెలిసిన నువ్వే ఇలా మాట్లాడతావేంట్రా? చూడు, సిరినే వాడికి జోడి. నువ్వు మరో అమ్మాయిని వాడి పక్కన కాదు కదా, పెళ్ళి అని ఆలోచన మానుకో. అమ్మా, నువ్వు కూడా ఏంటి అలా మాట్లాడుతున్నావు? పెళ్లి సంగతి పక్కన పెడితే సిరి వరుణ్ దగ్గరకు వస్తుందా? అసలు వస్తుందన్న నమ్మకం మీ ఇద్దరికీ ఉందా? ఆ మాటకి వసుంధర సునీత దగ్గర సమాధానం లేదు. మౌనంగా సురేష్ వైపు చూశారు. సమాధానం చెప్పకుండా అలా ఇద్దరు మౌనంగా ఉన్నారంటే తను వస్తుందన్న నమ్మకం మీకు లేదన్నమాట. నమ్మకం లేకపోవటం కాదు, అసలు తను ఎక్కడుందో తెలుసుకోవాలి. నా కొడుకు కావాలనిపిస్తే తనే వస్తుందమ్మా. మీరు ఎన్ని చెప్పినా నేను వినదలుచుకోలేదు. నా కొడుకు సంతోషం మాత్రమే నాకు ముఖ్యం అంటూ కోపంగా బయటికి వచ్చాడు సురేష్. ఉన్న పలంగా వీడికి ఏమైందే? వరుణ్కి పెళ్లి చేస్తానంటున్నాడు. ఈ విషయం నీ కొడుక్కి తెలిస్తే ఇంకా ఏమన్నా ఉందా? ఇల్లు పీకి పందిరి వేయటం కాదు, అందరికీ దూరంగా వెళ్ళిపోతాడు. అత్తయ్య, ఎప్పుడు లేనిది ఆయన పెళ్ళి అంటున్నారు. దాని వెనక ఏమన్నా కారణం ఉందా? అదే సునీత, నాకు అర్థం కావటం లేదు. వీడు ఉన్న పలంగా పెళ్ళి అంటున్నాడంటే వీడి మనసంతా తొందరగా మారటం ఏంటి అనుకుని ఆలోచిస్తూ ఉండగా, ఏమైంది ఇద్దరు అలా ఒంటరిగా కూర్చున్నారు అంటూ లోపలికి వచ్చాడు వరుణ్. ఏం లేదు వరుణ్, నువ్వేంటి ఇంత లేటుగా వచ్చావు? ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు? ఆఫీస్ నుంచి ఇప్పుడే వస్తున్నాను, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ రూమ్కు వచ్చి, అమ్మ నానమ్మ ఏంటి ఇద్దరు డల్లుగా ఉన్నారు అనుకుని ఆలోచిస్తూ ఉండగా నందు తనని హగ్ చేసుకోవడం గుర్తుకు రాగానే, ఈ అమ్మాయి నన్ను హగ్ చేసుకునే వరకు వచ్చిందంటే ఈ జిడ్డుదాన్ని వదిలించుకోవడం చాలా కష్టమే అనుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.